అందరికీ హ్యాపీ దసరా. ఒక ఫ్యామిలీ అంటారు కదా, ఫ్యామిలీ ప్రెసెంట్. బ్యాండ్ వాళ్ళు కూడా వచ్చేసారు, బ్యాండ్ వాళ్ళు కూడా వచ్చేసారు. సో గైస్ అందరికీ హ్యాపీ దసరా అన్నమాట.
నమస్కారం పెట్టాలి.
ఎన్ని లక్షలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా అది రాదనమాట. సో ప్రెసెంట్ అయితే ఇక్కడ రా బాబు గంగు. రైట్.
కదిపిన కథ ఇది ప్రేమ ప్రేమ తిరిగి.
సిగ్గుందా నీకు?
నాకు ప్రాణమానా మాకు.
అందరి బండ్లు నా బండి లేదు ఈడ.
అరే సారీ రా బాబు, నీ బండి శ్రీశైలంలో ఉందన్నమాట. సో అరే ఏమైంది రా బాయ్, నువ్వు కావడం ఎందుకు రా బాయ్?
శ్రీశైలంలో పెట్టేసి నువ్వు అన్ని మర్రా బండి ఏదన్నా రెండు ఉండాల బండ్లు.
అనిల్ది నేను చిన్న ప్రోమోలో ఇక్కడ పెడుతున్నాను చూడండి, అనిల్ ఫేస్ ఎట్లా అయిపోయింది ఏందనేది. So welcome back to Pareshan family. So guys అందరికీ హ్యాపీ దసరా. ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలా ధూమ్ధామ్ అవుతుంది. అంటే మీరు బాయ్స్లా అంటే లైక్ మనకి టీం అందరు కావాలా అందరు కావాలా అందరు కావాలంటారు కదా. సో వాళ్ళందరికీ ఫోన్లు చేసుకుంటా మాకు లేట్ అయింది ఇవాళ. సో గైస్ ప్రెజెంట్ అయితే అందరు వస్తున్నారు అనమాట. సో అందరు వచ్చినప్పుడు ఒక ఫుల్ఫిల్ ఒక ఫ్యామిలీ అనేది ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా మీ అందరు కనిపిస్తాయి. దసరా వస్తే మన కలెక్షన్ అనేది అందరికీ చూపించాలని ఒక కోరిక ఉంటుంది. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే మన కలెక్షన్లో కొన్ని బండ్లు అయితే లేవు, ఒక్కొక్క బండ్లు ఒక్కొక్క జాగాలు ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఏం తక్కువ లేవు, ఇప్పుడు కూడా బడుపురే ఉన్నాయన్నమాట. సో గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇట్లాంటి దసరా అందరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో గైస్ ప్రెజెంట్ అయితే మన టీం అందరు వచ్చేసిర్రు. ఒక ఫ్యామిలీ అంటారు కదా, ఫ్యామిలీ ప్రెజెంట్.
ఏయ్ సో గైస్ మనం ఆటోలో ఎట్లా దిగుతారు అందరు అట్లా దిగుతారు. ఆపురు ఆపురు ఇంకేడా దిగుతారు, జల్దీ జల్దీ దిగురి. సో గైస్ బ్యాండ్ వాళ్ళు కూడా వచ్చేసారు, బ్యాండ్ వాళ్ళు కూడా వచ్చేసారు. Happy Dasara, happy Dasara,
Vijayadashami శుభాకాంక్షలు అందరికీ.
So guys వినా happy Dasara, happy Dasara. Guys Jiguru అయితే చాలా మెల్లగా వస్తుంది ఎంకల. జిగురు ఏం చేసినావు? నీ ఎంకల ఎవరున్నారు?
కట్టప్పకి ముద్దు పెట్టింది, కట్టప్పకి.
గర్ల్స్ అందరు ముందట వచ్చేరి. గర్ల్స్ నువ్వు కాదురా, గర్ల్స్.
అలా మధ్యలో నేను ఉంటాను ఎప్పుడు.
సో గైస్ అందరికి హ్యాపీ దసరా అన్నమాట. సో దీంట్లో మనకి ఏంటంటే ఈ మధ్యలో ఇంకొకరు వస్తే కూడా బాగుంటది. అర్చదా నువ్వు కాదురా, రా రా.
రమ్మనేమో
సో గైస్ చూస్తారు కదా, ఇంకో ఆడ స్టార్ట్ అయ్యారు మన. ఇక్కడ రా, దా దా దా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ నుంచోరా భయ్.
సెట్.
మాట్లాడు. దసరా శుభాకాంక్షలు. Hi bye.
అందరికి దసరా శుభాకాంక్షలు అన్నమాట. దసరా రోజు అందరు కొత్త బట్టలు కొనుక్కుంటారు. ఆగండి, ప్లీజ్ don't disturb.
ఆగాల.
Dasara రోజు అందరు బట్టలు కొనుక్కుంటారు, బట్టలు కొనుక్కున్నాక వేసుకుంటారు మా లెక్క. అండ్ అందరూ బండ్లకు పూజలు చేసుకుంటారు.
బండ్లకు పూజ ఎందుకు చేయాలి దసరాకి?
అంటే బండ్లకు పూజ అసలు ఎందుకు చేస్తారు నిజంగా నాకు తెలియదు ఎందుకు.
ఎందుకు చేస్తారో తెలియదు కానీ మేము కూడా చేస్తాం.
అంటే మన వాహనం వల్ల మనకి ఏ కీడు జరగద్దని, మనం మంచిగా ఉండాలి, ఏ యాక్సిడెంట్ గిక్సిడెంట్ కావద్దని, మంచి అంతా అందరు మంచిగా ఉండాలని చేసుకుంటారు.
ఈరోజు కొత్త బట్టలు చేసి,
నేర్చుకొని అయితే వచ్చిన పైన.
మినిమం
సో గైస్ ఏమో చెప్తుండు.
కొత్త బట్టలు తెచ్చి తయారచ్చి రెడీ చేసి బండి వంకి చేసి మనంకి నమస్కారం పెట్టాలి.
గైస్ చూస్తున్నారు కదా, ఇంకో మా దాంట్లో ఇంకోటి ఎన్నో తిరుగుతున్నాడు.
అరే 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 అరే
అరే అరే మామ హాయ్ బలో, ఇంకో హాయ్ బలో, హాయ్ బలో. ప్రెసెంట్ అయితే మన కలెక్షన్ అనేది మీ అందరికి చూపించేద్దాం. కొంచెం జల్లి జల్లి అందరు వచ్చారు. అరే మెయిన్ ఇంకా అలాగా మీరు హెల్పర్ ప్లీజ్, మీరు కొంచెం హెల్పర్ ప్లీజ్ హెల్పర్ బాయ్స్ ఇక్కడ గెట్ అవుట్.
మైక్ మైక్ మైక్.
సో గైస్ ఇంకోటి వచ్చేసి మా బాయ్స్ సైడ్ నుంచి అందరు చెప్తారు. సో హ్యాపీ దసరా అందరికి. చెప్పురి
హ్యాపీ దసరా. కానీ అన్న ఒకటొక ఆశ ఉందన్న, వచ్చే దసరా పండుగకి మన జిగురుకి ఇద్దరు పిల్లలు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
చెప్పు. ఆ పిల్లలు కావాలంటే
అంటే నువ్వు తండ్రి కావాలా ఫస్ట్?
ఐటమ్ రాజా.
ఇవాళ అయితే మనమైతే ఒక ముగ్గురు స్పెషల్ పర్సన్స్ కి పిలిచినాం అనమాట. ఆ ముగ్గురు స్పెషల్ పర్సన్స్ ఎవరు అంటే మనం బ్యాండ్ కొట్టేటోళ్ళు అనమాట.
క్యాటరింగ్ పిల్లలు.
ఈ గెటప్ లో ఎందుకు తీసుకొని వచ్చినామంటే మన దగ్గర కొంచెం ఏదున్నా మంచి కామెడీ చేసేటోళ్ళు వీలే అనమాట. ఏంది?
మంచిదా? కరెక్ట్ చెప్పినావు. ఇంకేం?
కామెడీ ఎక్కువ.
మరి ఈయనే?
ఓవర్.
కమెడియన్, పెద్ద కమెడియన్.
వాడు సార్రా, అరే ముందర చూడు.
ఈరోజు బ్యాండ్ కొట్టులు జిగురే.
మా బోలో.
బ్యాండ్ కొట్టులు జిగురే.
మీరు బ్యాండ్ కొడతారు కదా, అందుకు పిలిచిరా అనుకుంటా.
బ్యాండ్ కొట్టడం జిగురు అంటుండు.
సో గైస్ ఇప్పుడైతే సో గైస్ ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే మనం పూజలు చేద్దాం అనమాట.
చేద్దాం నడు.
సో ప్రెసెంట్ ఫస్ట్ అయితే
ఈ సంవత్సరం ఇచ్చేది ఉందా లేదా మళ్ళీ మనం?
ఇచ్చేది ఉంది. సో గైస్, తర్వాత అది. ఇక్కడ, ఇక్కడ.
ఓకే, చెప్పండి.
చెప్పండి, మాట్లాడు.
సో గైస్ మనము ఇప్పుడైతే అన్న ఏదో ఒక బండకి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తాడు అనమాట. దసరా కూడా ఏదో ఒకటి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇయ్యాలా?
బోనస్.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
కెమెరా ముంగట ఇస్తే మంచిగా ఉంటది.
కెమెరా ముంగట ఇయ్యాలి మళ్ళీ.
కెమెరా ముంగట ఇయ్యాలి.
తీసుకోవద్దు.
ఇయ్యాలి, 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 ఇయ్యాలి.
సో గైస్ ప్రెసెంట్ అయితే మన
ఏ ఇచ్చేయి.
అరే ఇగో, వీళ్ళు ఎప్పుడైనా సరే గైస్, ఇగో వీళ్ళందరూ ఇయ్యాలంటారు.
అంతే మళ్ళా.
ఎన్ని లక్షలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా అది రాదనమాట. సో ప్రెసెంట్ అయితే ఇక్కడ రా బాబు గంగు. రైట్.
కదిపిన కథ ఇది ప్రేమ ప్రేమ తిరిగి.
ఇగో ఇది కావాలా, పైసలు కావాలా?
ఫస్ట్ ఆడిచ్చినావు నేను వద్దు.
అరే imran చంపకరా.
దారా.
Okay okay done.
వందనా?
అన్న అరే జల్దీ శానిటైజర్ శానిటైజర్.
హారిక రా, అందరూ.
రైట్ రైట్ రా, రా. రైట్, అరే, చెప్తావా? రైట్ రైట్. ఆగో, ఆగో, ఇది ప్రేమ, ఇది రిటర్న్ గిఫ్ట్ అంటారు.
ఇది పాయింట్ లేదు, ప్రేమ కాదు.
సో గైస్ ఇప్పుడు దా.
దా మీరు కూడా రండి.
గడ్డం గడ్డం గుచ్చుకోవద్దు.
దా, మీరు కూడా రండి.
సో గైస్ మనకి మన టీమ్ లో పెద్దన్న అనమాట. మనకి ఏది ఉన్నా ఏం లేకపోయినా కానీ వేనన్న ఖచ్చితంగా ఉంటాడు. సో వేనన్న గురించి చెప్పాలా? వేనన్న ఏంటంటే వీడియోలో రాను రాను అని చెప్పి చాలా చేస్తాను, నేనే జిద్ది చేసి తీసుకొని వస్తాను అనమాట. సో వేనన్నకి ఎంతమంది వేనన్న అంటే ఇష్టం చేతులు ఎత్తురు. చాలా ఏం లేపుతలే.
నీ ఇష్టమే నా ఇష్టం.
అరే లేపుతలేరు
ఇద్దరికి లేదు.
నాకు ప్రాణమా మాకు.
ఇప్పుడైతే మనం బండి కలెక్షన్ దగ్గరికి వెళ్ళిపోదాం అనమాట. సో ఇది మన బండ్లు అన్నమాట. సో దీంట్లో
అందరి బండ్లు ఉన్నా, నా బండి లేదు ఈడ.
అరే సారీ రా బాబు, నీ బండి శ్రీశైలంలో ఉందన్నమాట.
శ్రీశైలంలో పెట్టేసి నువ్వు.
అరే ఏమైంది రా భయ్ నువ్వు చెప్తున్నా ఎందుకు? అరే, ఫీల్ అరే దసరా పండగ రోజు ఫీల్ కావడం ఎందుకు రా?
అందరి బండ్లు ఉన్నాయి, నా ఒక్కని బండి లేదు ఈడ. మరి బండి ఏదన్నా రెండు ఉండాలా బండ్లు.
సో గైస్ వీని బండి ఆడ పెట్టేసి ఎన్ని నెలలు అవుతుందిరా?